మౌంట్ లిటేరా జీ స్కూల్లో గ్రాడ్యుయేషన్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. నల్గొండ పట్టణం చర్లపల్లిలోని మౌంట్ లిటేరా జీ స్కూల్లో మంగళవారం గ్రాడ్యుయేషన్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా యూకేజీ పూర్తి చేసుకున్న విద్యార్థులకు సర్టిఫికేట్స్, మెడల్స్ అందజేసి ఫస్ట్ క్లాస్లోకి ప్రమోట్ చేశారు. ఈ సందర్భంగా చిన్నారులు తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక ప్రదర్శనలు పలువురిని విశేషంగా ఆకట్టుకున్నాయి. యూకేజీ పూర్తి చేసుకుని ఫస్ట్ క్లాస్కు వెళ్తున్న చిన్నారులకు పాఠశాల చైర్మన్ కిరణ్ రెడ్డి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల adviser Anjireddy, director Sheetal Reddy, principal Sudha Sridevi, coordinator Govindo Saha, Preethi, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
B A N Ben D A N Den H A N N P A N Pen D A N Ten. Thank you. I am spring. I bring blooming flowers, butterflies, fresh air. Everyone's like my color. Thank you. I am summer. I bring long holidays and ice cream. These days, people love go to beach in my season. I am monsoon. I am bring cool rain and jumping puddles, dancing peacocks. All farmers love my showers. Thank you.
ఈరోజు మౌంట్ లిటేరా జీ స్కూల్ నల్గొండ ప్రాంతంలో we are celebrating kindergarten graduation day. అంటే కిండర్ గార్డెన్ పిల్లలు ఒక మైల్ స్టోన్ దాటినట్టు, ఇంకా నెక్స్ట్ ప్రాపర్ స్కూలింగ్లోకి వస్తారు, ఫార్మల్ స్కూలింగ్లోకి వస్తారు. So this is a celebration for the students as well as their parents, because from age three to six they reach level where no they do certain things in an independent cadre. So ఒక్కొక్కటి మైల్ స్టోన్ కింద once they reach, we celebrate small success. వాళ్ళకి ఏంటంటే లెర్నింగ్ మీద కూడా ఒక మోటివేషన్ ఉంటుంది. This leads to lot of engagement also. So today at Mount Litera we are happy to see that our students are receiving their kindergarten graduation certificates. Thank you very much.